పదేళ్ళ నుండి మేము ఎందుకు చచ్చినాం కూటికి? ఎక్కడికి వచ్చినాయి నీళ్ళు? ఆ మంత్రక్క మేడారం వాగుల ఏడ్చినప్పుడు నా ఊరు సగం ఊళ్ళకి వచ్చినాయి నీళ్ళు. ఆమె అక్కడేడువా, నేను ఇక్కడేడువా. పిల్ల జల్లల్ని పట్టుకొని పోయి వాగులా ఆమె అక్కడేడువా, నేను ఇక్కడేడువా. అప్పటికాంచి మాకు సమ్మక్క తల్లి కన్ను తెరిచి మా ఊరుకు రోడ్డు, ఇల్లు, ఆమె మంత్రైన కాంచి ఆమె సాయం తప్ప మాకెవరిది చెందలేదు. దయచేసి పేదోళ్ళకి వచ్చే ఇల్లులు తిరగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకోము. ఆ చిన్న గ్రామానికైనా ప్రతి గ్రామ ఇల్లుకు ప్రతి మహిళకి ఇల్లు రావాలి, ప్రతి గ్రామానికి. ఈ రోజు నీకు హక్కు ఎక్కడిది? ఆ రోజు పిల్లల తల్లులు వాడు ఆడేం చేస్తా ఇల్లు ఇల్లు నన్ను ఇరగొడటానికి నువ్వెవరు? ఎవరు నాగజ్యోతి అక్క, నువ్వెవరు? నీ ప్రభుత్వం కాడికి పోయి ఏ రోజన్నా తీసుకొచ్చి పేద ఊళ్ళకి ఏమన్నా పంచిపెట్టావా? కోట్ల కొద్ది గుట్టలు గట్టలు మంత్రులకే కబ్జా చేసి వాళ్ళని మేపి సాత్తనేమో మీది BRS ప్రభుత్వం మంచిది. ఆ ఈ రోజు Congress పార్టీ ఆకలితో సాదే పార్టీ మంచిది కాదు. నేను అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పు. ఈ రోజు నువ్వు చేసే పని మంచిదా?